హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి థ్రెడ్ పైపింగ్ అనేది నేర్చుకుందాము. కొత్తగా నేర్చుకునే వారికైతే ఇలా 1.25 ఇంచ్ అనేది ఇలా క్రాస్ పీస్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక సైడ్ అయితే మనం మడిచి కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా ఒకటే లెవెల్లో వచ్చేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా నీట్గా కుట్టేసుకోండి. ఎంత కొత్తగా నేర్చుకునే వారైనా సరే నేను చూపించిన విధంగా థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసుకోండి. ఈ మధ్య ఎక్కువగా థ్రెడ్ పైపింగే వేయించుకుంటున్నారు చాలామంది కస్టమర్స్ అయితే. అంత మోడల్స్ అనేది ఏమి పెట్టించుకోవట్లేదండి. పట్టు శారీస్ అయినా సరే, డైలీ వేర్ శారీస్ అయినా సరే ఎక్కువగా థ్రెడ్ పైపింగ్ అనేది అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇదిగోండి, ఈ విధంగా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఒక పాదం మందంలో నీట్గా కుట్టేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా మనం నెక్ అనేది ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం చిన్నగా నిదానంగా కుట్టేసుకోవాలి. ఎందుకంటే నెక్ సాగిందనుకోండి మనం తీసుకున్న మెజర్మెంట్ కంటే ఎక్కువ అయిపోతుంది అనమాట. చిన్నగా సాగకుండా, ఎక్కడ కూడా సాగదీయకుండా నెక్కులు అనేది నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వదిలేసుకొని వెనక్కి నెట్టేసుకొని ఇక్కడ కూడా రఫ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, ఇలా నీట్గా కుట్టేసుకున్నాం కదా. రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. అప్పుడే మనకి పైపింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా నీట్గా మనం కుట్టుకున్న కుట్టు అనేది కట్ అవ్వకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తీసుకోండి, థ్రెడ్ అనేది తీసుకోండి. నేనైతే 12వ నెంబర్ థ్రెడ్ అనేది వాడతానండి. ఈ విధంగా పెట్టేసుకొని వెనక్కి నెట్టేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వచ్చింది. స్టార్టింగ్లో ఖచ్చితంగా రఫ్ ఇచ్చేసేయాలి. ఎందుకంటే మనం ఇలా థ్రెడ్ని గట్టిగా లాగుతాం కాబట్టి లూజ్ రాకుండా ఉండడం కోసం. ఎక్కడ కూడా లూజ్ అనేది రాకూడదు. లూజ్ వచ్చిందనుకోండి థ్రెడ్ పైపింగ్ అనేది ఒక దగ్గర సన్నము ఒక దగ్గర లావ్ అనేది వస్తుంది. అలా కాకుండా నీట్గా మనకి థ్రెడ్ మాత్రమే కనిపించేటట్టు, అసలు క్లాత్ ఉందా లేదా అన్నట్టుగా అనిపించాలి. అంత నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా పెడుతున్నానో ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చూపించిన విధంగా క్లాత్కి థ్రెడ్కి మధ్యలో సూది రావాలి. చూడండి, నేను ఏ విధంగా కుడుతున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇలా క్లాత్కి థ్రెడ్కి మధ్యలో థ్రెడ్ని ఏ విధంగా మడిచేస్తున్నా నేను, క్లాత్ థ్రెడ్ పెట్టేసి క్లాత్ ఏ విధంగా మడిచేస్తున్నా ఒకసారి కూడా అబ్జర్వ్ చేయండి. ఇలా మనకి సన్నగా వచ్చేసింది చూడండి. ఇలా లాస్ట్లో కూడా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసి వెనక్కి నెట్టేసుకోండి. ఇలా లాస్ట్లో కూడా స్టార్టింగ్లో ఏ విధంగా చేసామో అలానే రఫ్ ఇచ్చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. ఎక్కడ కుట్టేసామన్న కూడా మనకి తెలియట్లేదు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, next video.